దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు రైతు కర్షక పిలుపులో భాగంగా రేపు కలెక్టరేట్ వద్ద జరుగుతున్న భారీ ధర్నాను జయప్రదం చేయాలని veterinary university APCOS union CITU Tirupati rural committee ఆధ్వర్యంలో కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర, ఆప్కాస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు, సిఐటియు tirupati జిల్లా కన్వీనర్ గండికోట నాగ వెంకటేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి సుమన్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్మికుల ఆందోళన జయప్రదం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దేశంలో కార్మిక సమస్యలను పరిష్కరించలేక మోదీ ప్రభుత్వం విఫలమైందని, రేపు జరుగుతున్న ధర్నా కార్మిక కర్షకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం కేంద్ర విధానాలను తూచా తప్పకుండా అమలు పరుస్తోందని, విద్యుత్ స్మార్ట్ సిటీ మీటర్లు, వ్యవసాయ మోటార్లతో పాటు గృహ వినియోగదారులకు, చిన్న వ్యాపారులకు ఏర్పాటు చేస్తుందని అన్నారు. ట్రూ అప్ ఛార్జీలు, ప్రీపెయిడ్ ఛార్జీల పేరుతో 17,000 కోట్లు భారాలు వేసి వసూలుకు పూనుకుంటుందని అన్నారు. ఈ పోస్టర్ కరపత్రం ఆవిష్కరణలో ఆప్కా సీనియర్ నాయకులు సుభాన్, నందకిషోర్, అశోక్, ధనంజయులు, మురళీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గతంలో వీళ్ళందరికీ కూడా ఆప్కాస్ సంస్థ పేరుతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు వేతనం పెంచుతానని చెప్పిన అనేది హామీ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా అదే మాదిరిగా కాంట్రాక్టు ఉద్యోగస్తులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం చెల్లించే విధంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పు ప్రకారము ఇస్తానని చెప్పిన అనేది హామీ ఇచ్చాడు. కాబట్టి వీటన్నిటిని కూడా ఈరోజు తక్షణమే అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. దాన్ని అమలు చేసే పరిస్థితి కనిపించట్లేదు. అందుకనే ప్రభుత్వానికి విన్నవించాలని చెప్పిన ఒక ఉద్దేశంతోనే రేపు 26వ తారీఖున కలెక్టరేట్ వద్ద ఒక పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉంది. దీనికి మద్దతుగా కార్మిక లోకం మొత్తం కూడా తరలి రావాలని చెప్పిన అనేది సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం.
Outsourcing, APCOS, work contract, contract ఉద్యోగస్తులకందరూ కూడా బేషరతుగా జీతాలు పెంచాలి, అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. గత ప్రభుత్వాలు కూడా మేము అధికారంలోకి వస్తానే అందరినీ రెగ్యులర్ చేస్తాం, పర్మనెంట్ చేస్తాం, ఉద్యోగాలు జీతాలు పెంచుతామని చెప్పినారు. ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు కూడా మా బతుకులు మారలేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎక్కువ మంది ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, ఆప్కాస్ ఉద్యోగస్తులందరినీ కూడా బేషరతుగా పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.